తత్వం అనేటటువంటి తెలిస్తే మనకు కలుగుతాయి. కాబట్టి మనము గురుగీతను ప్రారంభం చేసుకునేటప్పుడు కానీ, పూజ విధానం చేసేటప్పుడు కానీ, ఇప్పుడు జనని గారు రాసిండ్రు గురువు అంటే ఎవరు. సృష్టి భావంబు దాల్చుటన్ సష్ట నీవు, విశ్వరూపంబు పోషింప విష్ణు నీవే, సర్వనాశనకరుడవుట శర్వుడండ్రు, గుణత్రయములు మీరి సద్గురుడవైతివి. కోరి దండాము పెట్టేదా, నిరాకార సాకార గురుడ వేడేదా. మరి ఎందుకు పెడతా ఉన్నాడు? పారావారముగా దోచు నిరాకారం ఎరుక తీరుని బోధ చేసి మారణంబును చేయ. కోరి దండము పెట్టేదా, నిరాకార సాకార గురుడ వేడేదా అంటున్నాడు. అంటే నిరాకార సాకార ఎందుకు ఆయనను అంటే ఎవరు ఈ యొక్క సమస్త సృష్టిని కలిగించాలి, సోకామ యొక్క బహుశ్యామ అనే సంకల్పం కలిగి అనేకమైనటువంటి వీర్యవంతుడు కాబట్టి ఈ సృష్టిని చేయాలనేటటువంటి సంకల్పం చేత భ్రమ కలిగి ఆ భ్రమనే బ్రహ్మగా ఇంత సృష్టి చేసినటువంటి వాడు గురువు అని. మరి సృష్టి చేసిన తర్వాత మరి పోషించాలి అనేటటువంటి దాన్ని పోషణకర్త కూడా విష్ణు రూపకంగా వ్యాపకమైతే విష్ణు అన్ని శరీరాల్లో వ్యాపించి ఏ శరీరానికి ఏ ఏ ప్రాణికోటి కావాలో అండజములు, పిండజములు, స్వేదజములు, పృథ్వీజములని నాలుగు రకాల చతురు సృష్టిలను చేసి వాటికి పోషణ ఏ ఏ పదార్థాన్ని చేస్తాడు. మరి పోషించిన తర్వాత, సృష్టి అయిన తర్వాత, పోషించిన తర్వాత అన్ని లయం చేసేందుకు శివుని కాదు. కాబట్టి ఎట్లున్నాడు అంటే ఈ సాకార రూపకంగా బ్రహ్మ విష్ణు మహేశ్వరుడుగా ఉండి ఈ నిరాకారంగా గుణత్రయములు మీరి సద్గురుడవైతివి. మరి దాన్ని మనం ఎట్లా ఆస్వాదించుకోవాలి, ఆ తత్వాన్ని మనం ఎట్లా తెలుసుకోవాలి అనేటటువంటిది అంటే మన లోపల ఉండేటటువంటి ఒక జాగ్రత్త అవస్థ అనేటటువంటిది ఒక స్థూల శరీరముగా నేత్రస్థానములో ఉండి విశ్వడు అనేటటువంటి పేరు చేత ఒక సమస్త విష్టి తానే అవుతా ఉన్నాడు సమస్తమంతా కూడా. అట్లనే మళ్ళీ ఈ యొక్క స్వప్నావస్థ లోపల తైజసుడు అనేటటువంటి పేరు చేత పదిహేడు ఇంద్రియాల చేత కంఠస్థానంలో ఉండి ఆ యొక్క మనో సంకల్పాలన్నీ మళ్ళీ ఆ జాగ్రత్తలో చేసినటువంటి అవస్థ తానే పొందుతా ఉన్నాడు. మళ్ళీ సుషుప్తి లోపల సర్వం లయం తానే అవుతా ఉన్నాడు. కానీ తాను మళ్ళీ ఈ యొక్క అవస్థలకన్నిటికీ మూలమై విశ్వడుగా, తైజసుడుగా, ప్రాజ్ఞుడుగా ఉండి ప్రత్యేగాత్మ స్వరూపంగా ఉండేటటువంటి ఒక తత్వము సాకార నిరాకార గురుడ వేరేదా. అంటే సాకారంగా ఇట్లొచ్చినాక మళ్ళీ ఈ మాయ లోపల పడి ఈ దేహభ్రాంతిలో ఉండేటటువంటి దానికి మరి మానవ జన్మ కోరుకున్నప్పుడు ఆ మానవ జన్మను కల్పించి ఆ యొక్క మానవ జన్మ చేత మళ్ళీ మర్చిపోయినటువంటి ఏ గురుతత్వమో తాను తానుకు ఈ యొక్క దేహభ్రాంతిలో, ఇంద్రియ భ్రాంతిలో, ఇంకా ఈ యొక్క అనేకమైనటువంటి భ్రాంతులో ఉన్నప్పుడు ఆ భ్రాంతులన్నీ తీసనీకే ఆ గురువే మళ్ళీ ఈ యొక్క గురు రూపకంగా అవతరించి ఆ యొక్క